ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తాను చూడదలంచిన సౌమ్యరూపమును అర్జునుడు వర్ణించుచున్నాడు. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. తాత్పర్యము: ఓ కృష్ణమూర్తి, నేను నిన్ను మునపటి వలనే కిరీటము, గద, చక్రము చేత ధరించిన వానినిగా చూడదలంచుచున్నాను. అనేక హస్తములు గల దేవ, జగద్రూప, నాలుగు భుజములు గల ఆ పూర్వరూపమునే మరలా ధరింపుడు. వ్యాఖ్య: ఈ శ్లోకమునందు ఒక ప్రశ్న ఉదయించుచున్నది. తేనైవ, ఆ చతుర్భుజ రూపముతోనే ప్రత్యక్షమగుము అని అడుగుటలో అర్జునుడు భగవానుని చతుర్భుజాకారమును పూర్వము చూచినట్లే స్పష్టమగుచున్నది. అయితే దానిని ఎప్పుడు చూచెను? ఈ అధ్యాయమందలి 41, 42వ శ్లోకములలో అర్జునుడు భగవానునితో నిన్ను సామాన్య శకునిగా నుంచి పరిహాసపూర్వకముగా పలికిన వాక్యములను క్షమింపుము అని వేడుకొనుట బట్టియు, భగవానుడు చతుర్భుజాకారముతో ఎప్పుడైనా గన్పట్టి ఉండినచో ఆ ప్రకారము సామాన్య శకుని వలె అతనిని భావించి ఉండెడివాడు కాదు కనుకను ఆ ఆకారముతో అతనికి పరిచయం లేనట్లే తేలుచున్నది. ఈ ప్రకారముగా పరస్పర విరుద్ధములుగా ఉన్న ఈ రెండు భావములను సమన్వయపరచుటట్లు ఈ క్రింది విధముగా దీనికి సమాధానము చెప్పుకొనవచ్చును. 1. విశ్వరూపమును చూపుటకు ముందుగా ప్రారంభములో భగవానుడు సంతోషముతో తన చతుర్భుజాకారమును అర్జునునకు గన్పరిచి ఉండవచ్చును. 50వ శ్లోకంలో భూయః స్వకం రూపం దర్శయామాస, తిరిగి తన రూపమును చూపెను అని చెప్పి వెంటనే పునఃసౌమ్య వపుర్భూత్వా, మరలా శాంత రూపమును ధరించెను అని పలుకుట వలన మొదట చతుర్భుజాకారమును చూపి ఆ పిమ్మట శాంతమగు మానవ రూపమును ధరించి ఉండవచ్చును. 2. దేవకీదేవి యొక్క గర్భమున భగవానుడు జన్మించినప్పుడు శంఖ చక్రాది చిహ్నములు ఉండెనని, అది చాలా ప్రసన్నమైన రూపముగా ఉండెనని అర్జునుడు విని ఉండవచ్చును. 3. విశ్వరూప దర్శనముచే శ్రీకృష్ణుడు సామాన్యులు కాదనియు సాక్షాత్ విష్ణువే అనియు తెలుసుకొనుటచే వైకుంఠమందు అట్టి చిహ్నములతోనే వారు సదా ప్రసన్నరూపులై వెలియుచుందురని ఎరింగి ఉండుట వలన అర్జునుడు అట్లు ప్రశ్నించి ఉండవచ్చును. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.